మరి సివి లక్ష్మీనారాయణ స్వామి గారు కర్నూలు జిల్లా పత్తికొండ పరిధిలో దేవనకొండ మండలాన నల్లచలమల గ్రామమందు శ్రీమతి పూజారి పుల్లమ్మ మరియు నరసింహస్వామి గారి పుణ్య దంపతుల ఐదవ సంతానం, రెండవ కుమారుడు మన సివి లక్ష్మీనారాయణ స్వామి గారు. అర్చకత్వం నిర్వహిస్తూ ఆర్ఎంపీ డాక్టర్గా, ప్రింటింగ్ ప్రెస్ యజమానిగా, హార్మోనిస్టు, పౌరాణిక నటుడుగా, సమాజ సేవకుడుగా ఎంతో మందికి ఎప్పుడైనా ఏ వేళలోనైనా చెరగని చిరునవ్వుతో ఎదుటి వారిని పలకరించే మృదు స్వభావి. కళారంగాన్ని నమ్ముకొని చితికిపోయిన కళాకారులకు నేనున్నాను అంటూ ధైర్యాన్ని పంచే దయాగుణుడు. తన ద్వారా కొంతమంది నిరుద్యోగులకు జీవనోపాధి కల్పిస్తున్న కల్పతరువు. తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్టుకు మీరు అందించిన సహకారం మా మదిలో దరువు. అందుకే ట్రస్ట్ ఆప్యాయతతో గౌరవంగా వారి కుమార్ కుమార్తెలు కూడా ఇక్కడికి రావడం విశేషం. Thank you sir. Sathya Sai జిల్లాలో సాధు సజ్జనుండు, దేమకేతిపల్లిలో దీనులకు దేవుడు శ్రీమతి లక్ష్మీదేవమ్మ మరియు శ్రీ డివి గోవిందరావు గార్ల రెండవ సంతానం రామనాథరావు నామధేయం. బాల్యమంతా కష్టాలు పడ్డావయ్యా, అప్పుడే ఆదుకున్నాడు రిక్షా దొక్కి మీ ప్రాణమిత్రుడు రత్నయ్య. సుగుణవతి అనుకూల అభినందన సవర్ణాక్షరమాల. Thank you sir. మరి ఈ సన్మాన పత్రంతో kalabhishekam డైరెక్టర్ పులి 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 నవ్వుల సాయి నాన్న అది ఇట్లేనా? అట్లనే ముద్దుల బిడ్డను కన్నటువంటి వాళ్ళ అమ్మగారు కూడా సావిత్రమ్మ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. నాకు తేనె తెలుగు యూట్యూబ్ సృష్టిస్తాడు, కళాకారుల మదిని పులకింపజేస్తాడు, నా భావాలకు అభిరుచులకు దగ్గరైన వ్యక్తిత్వం. అమ్మా నాన్నలను చూడకుండా ఒక రాత్రి కూడా నిద్రపోని చంటి పిల్లోడు నిలబాలుడు. మోసాలు లేకుంటే పద మిస అనే ముక్కుసూటి మనిషి. బాహ్య సౌందర్యం కన్నా అంత సౌందర్యం మిన్న అనేటువంటి పెద్దరికం సాయి ప్రాణం అంటాడు. చిరునవ్వుల జున్నుగడ్డ శివశంకర్ సావి కళారంగంలో కాబోయే నవరసాల నవరత్నం, తాతకు తగ్గ ధనం మనవడిగా వెలుగుతున్న పెడుతున్న మా పెద్దరికం జయసాయి కుమార్ కళాభిషేకానికి దర్శకమే కాదు, యువ కళాకారుడు, ముఖ్యంగా భవానీ పాత్ర చాలా చక్కగా నటిస్తారు.
ఇంకొకటి ఏమంటే ఈ పిల్లోడు రేపటికి రేపు బర్త్డే చేసుకోబోతున్నాడు. వారందరికీ కూడా మరి మీరందరూ కూడా కళాహృదయంతో జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలని మేము మనసు. Happy birthday, thank you. Happy birthday, thank you. చేసుకోవడంలో కొంచెం ఆవేశం ఉంది తప్ప నాకు బాగలేదు. రండి కళాకారులందరూ కూడా ఉత్తరాంధ్ర నుంచి వచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడానికి ఆయన వంతు కృషి చేసినటువంటి వారు. నిజంగా వారిని మనం ఈ చిరు సత్కారంతో ఆనందపరచవలసిందిగా కోరుతున్నాం. గ్రామం ముద్దుబిడ్డ పద్యనాటకాన పెరుగుగడ్డ సమత వృత్తి పౌరోహిత్యం అయినప్పటికీ పద్యనాటకాన్ని ప్రాణంగా ప్రేమించే బాలుగారు రంగస్థలాన అష్టాదశ పాత్రలను పోషించి ప్రతిష్టలు, సన్మానాలు, సత్కారాలు ఢిల్లీ స్థాయిలో అందుకున్న ఇల్లంతా అందుకుని ఇళ్ళ కోసం ఎదురు చూడకుండా నిర్మాల. Thank you sir. పద్యనాటక పురోదశ. Next. Thank you sir. మరి వారికి మా Tene Telugu cultural charitable trust ద్వారా నటకళా విశిష్ట బిరుదును ప్రదానం చేస్తున్నాం సార్. Thank you. ఇంకెవరు ఇస్తున్నారు? ముఖ్యంగా వారు పట్టభద్రులు, ఒక టీచర్గా పనిచేసినటువంటి వ్యక్తులు, రైతు, అత్త మరి సాహిత్యంలో కూడా కూడా రైతు. వారికి మా చిరు సత్కారం.
సార్ రెడీ సార్, చూడండి. Right sir.